Hi friends, welcome to Swapnasetty vlog. నేను మీ స్వప్న. ఈరోజు మనం కొత్తగా టేస్టీగా హైదరాబాద్ ఫేమస్ కద్దుకా ఖీర్ ఎలా తయారు చేయాలో చూద్దాం. మనం వీటిని sorakaya payasam అని కూడా అనొచ్చు. అయితే కద్దుకా ఖీరు తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు: ఫస్ట్గా మనం తురిమిన సొరకాయ, అలానే ఒక హాఫ్ లీటర్ పాలు, అలా 2 టేబుల్ స్పూన్ రైస్ను ముందుగా నానబెట్టండి. ఒక కప్పు సగ్గుబియ్యం, అలానే ఒక కప్పు చక్కెర, రుచికి సరిపడినంత చక్కెర సరిపోతుంది. అలానే మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్, 2 టేబుల్ స్పూన్ నెయ్యి, 4 యాలకులు, ఇవి కావాల్సిన పదార్థాలండి. sorakaya payasam తయారీ విధానం ఇప్పుడు మనం చూపించబోతున్నాము. ముందుగా మనం ఒక కప్పు సగ్గుబియ్యం 1 అవర్ బాగా నానబెట్టాలండి. అలానే ఒక కప్పు తీసుకొని 2 టేబుల్ స్పూన్ రైస్ని తీసుకొని ఒక పావు గంట నానబెడితే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాను బాగా వేడెక్కిన తర్వాత, ప్యాన్ పెట్టుకుని బాగా ప్యాన్ వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి మనం తురిమిన సొరకాయ వాటర్ లేకుండా పిండి దాన్ని మృదువుగా అయ్యే వరకు వేగించాలండి. ఇలా వేయించిన తర్వాత ఈ నెయ్యి స్మెల్ చాలా బాగుంటుంది. ఇవనేది వీటిలో వాటర్ అంతా లేకుండా బాగా వేగనివ్వాలండి. ఇలా వేగిన తర్వాత ఒక 1 లీటర్ పాలను లేదా ఒక హాఫ్ లీటర్ పాలను బాగా మరిగించండి. లేదా కొంతమంది అయితే మీరు ముందుగా పాలను బాగా మరిగించినా సరిపోతుందండి. నేనైతే డైరెక్ట్గా పచ్చి పాలని ఇలా పోసేస్తున్నాను. ఎందుకంటే ఈ పచ్చి పాలు అనేవి మనకి బాగా వేగిన తర్వాత ఈ సొరకాయ తురుము కూడా బాగుంటుందండి, చాలా మెత్తగా మృదువుగా అవుతుంది. అందుకని చెప్పేసి నేను పచ్చి పాలే పోసుకున్నాను అనమాట ముందుగానే. ఇప్పుడు మనం నెయ్యి అనేది కొంచెం పైన తేలాడుతూ ఉందండి చూడండి. ఇవనేవి కొంచెం బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుంది. నేనైతే ఒక హాఫ్ లీటర్ పాలు పోసి ఇంకొంచెం పాలు పోసాను అనమాట. ఈ పాలు ఎంత ఎక్కువగా పోసుకుంటే అంత చిక్కగా ఉంటుంది, అలానే చాలా బాగుంటుంది, కమ్మగా కూడా ఉంటుందండి. అందుకని చెప్పేసి ఈ పాలు కొంచెం ఎక్కువగా పోసుకోండి. నేను పాలు ఒక పొంగు వచ్చినంతసేపు వచ్చేసిందండి. పాలు బాగా పొంగి వచ్చేంత వరకు ఉంచానండి. తర్వాత మనం 2 నిమిషాలు ఇలా మూత పెట్టుకున్న తర్వాత పాలు బాగా మరిగాయి అనుకున్నప్పుడు కొంచెం కలుపుకుంటూ ఉండండి. ఎందుకంటే ఆ సొరకాయ తురుము అనేది కొంచెం అడుగు అంటకుండా ఉంటుంది, చాలా బాగుంటుంది. అలానే ఇప్పుడు మనం ముందుగా నానబెట్టిన సగ్గు బియ్యాన్ని ఈ పాలు బాగా వేడి అయ్యాయి అనుకున్న తర్వాత ఒక పొంగు వచ్చాయి అనుకున్న వాళ్ళైతే ఈ సగ్గు బియ్యాన్ని వీటిలో వేసి బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఇవి ఎప్పుడు ఒక 2 నిమిషాలకు ఒకసారి అట్లా కలుపుకుంటూ ఉండాలి. ఎందుకంటే ఈ సగ్గు బియ్యం అనేది ఇవి కొంచెం బాగా నానాయి కదండి, అందుకని చెప్పేసి ఈ ప్యాన్కి అడుగున ఆనుకుంటూ ఉంటాయి. అందుకని చెప్పి 2 నిమిషాలకు ఒకసారి ఇవి ఇలా కలుపుకుంటూ ఉండండి. ఇవి తొందరగా సగ్గుబియ్యం అనేది తొందరగా ఉడుకుతాయండి, ఎందుకంటే మనం ముందుగా నానబెట్టుకున్నాం కాబట్టి. ఇప్పుడు ఒక 2 నిమిషాలు ఇలా బాగా మూత పెట్టి అవి బాగా ఉడికేంతసేపు ఉడికనివ్వాలి. అంతలో మనం ఒక మిక్సీ బౌల్ తీసుకొని దాన్ని మనం మిక్సీ వేసుకున్నాము. ఇప్పుడు మనం ఒక 2 టేబుల్ స్పూన్లు రైస్ని పక్కన నానబెట్టుకున్నాం కదండి, అవి తీసుకొని ఇప్పుడు కొంచెం రైస్ ఫ్లోర్గా రెడీ చేసుకున్నాము. ఇప్పుడు వీటిని ఉడికిన తర్వాత 2 నిమిషాల తర్వాత ఈ రైస్ ఫ్లోర్ని అనేది దీంట్లో యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాత 2 నిమిషాలు మూత పెట్టండి. ఇలా మూత పెట్టిన తర్వాత కొంచెం మంట అనేది లో ఫ్లేమ్లో పెట్టుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం ఉడికి అవి ప్యాన్కి అంటుకుంటూ ఉంటాయి. అందుకని చెప్పి 2 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని మూత పెట్టేయండి. ఇప్పుడు ఒక మిక్సీ జారుని తీసుకొని మనకి కావలసిన మామూలుగా పచ్చి కొబ్బరి లేకపోతే మీ దగ్గర వెండి కొబ్బరి ఉన్న కొంచెం మిక్సీ పట్టుకోండి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీని కూడా కొంచెం యాడ్ చేయండి. ఇవనేది టేస్ట్కి చాలా బాగుంటుంది. ఇవి అంటే నేనైతే కొంచెం ఒక చిన్న మా ఇంట్లో కొంచెం పొడి ఉందని చెప్పేసి అది డైరెక్ట్గా వేసేసానండి. లేని వాళ్ళైతే మిక్సీ పట్టుకొని వేసుకోండి. ఇప్పుడు మీకు రుచికి సరిపడినంత పంచదార, అలానే కొంచెం ఒక కప్పు బెల్లం వేసుకోండి. లేదు బెల్లం మేము వేసుకోము అనుకున్న వాళ్ళైతే పంచదార కూడా పంచదార ఎక్కువగానే వేసుకోవచ్చండి. నేనైతే కొంచెం పంచదార అలానే ఒక చిన్న కప్పుతో కొంచెం బెల్లం తురుము అనేది వేసానండి. ఈ బెల్లం తురుము అనేది మనం ఒంట్లో వేడి అలా ఉంటే పోతుంది. అలానే సొరకాయ కూడా వేసాం కదండి ఈ తురుము అనేది, అందుకని చెప్పేసి నేను బెల్లం కొంచెం సొరకాయ తురుము అనేది వేసేసాను. ఇవి అనేది మన ఒంట్లో ఏదైనా వేడి ఉన్నా అలానే నోటికి కూడా చాలా బాగుంటుందండి. ఇవి అనేది ఇట్లా వేసుకొని ఒక 2 నిమిషాలు ఇలా పెట్టుకుని మనం ఒక ప్యాన్ తీసుకొని మూత పెట్టేసి ఒక చిన్న ప్యాన్ తీసుకొని మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ని ఒక రెండు టేబుల్ స్పూన్ నెయ్యిని వేసుకొని బాగా వేడెక్కిన తర్వాత 2 అలానే కొంచెం ఒక యాలుక్కాయ, అలానే కొంచెం నట్స్, మామూలు జీడిపప్పు, కిస్మిస్లు వేసుకొని బాగా వేగనివ్వాలి నెయ్యిలో అనేది. ఇవి బాగా వేడెక్కిన తర్వాత నేనైతే మా ఇంట్లో ఉన్న కిస్మిస్లు, జీడిపప్పులు, ఒక యాలుక్కాయ, కొంచెం జీడిపప్పు అలా ఉన్నాయన్నమాట. వాటిని అన్నిటిని బాగా వేగనిచ్చానండి. ఇలా వేగిన తర్వాత మనం రెడీ చేసుకున్న వాటిలో ఇప్పుడు ఈ పోపు అనేది వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత చాలా కమ్మగా ఉంటుంది, స్మెల్ అనేది అదిరిపోయిద్దండి. ఒక్కసారి తింటే చాలు, చాలా బాగుంది అక్క అని నాకు కామెంట్ చేస్తారు. అలానే ఇప్పుడు మనం 4 యాలక్కాయలు ఉంటే ఆ బాగా కొట్టుకొని, లేదంటే మీకు మిక్సీ పెట్టుకొని పొడిగా చేసుకొని కూడా వేసుకోవచ్చు. నేనైతే మామూలుగానే వేసేసానండి వాటిని దంచి. ఇప్పుడు అనేది బాగా కలుపుకొని అంతా కలిసే వరకు కలుపుకొని చాలా బాగుంటుంది. ఇది ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా చాలా బాగుంటుంది, లేదు వేడివేడిగా తిన్నా చాలా బాగుంటుంది. అలానే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Please like, subscribe.